అంటే ఈ వీడియో మా Harsha Sai అన్నయ్యకి అన్నయ్య అన్నయ్య ఏం లేదు, నిన్ను చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు, నీ మీద దారుణమైనటువంటి వీడియోలు చేస్తున్నారు అన్నయ్య, చూశాను అన్నయ్య, గుండెలు మండిపోయాయి అన్నయ్య. మరి నేను కూడా మరి అందరూ అడుగుతున్నారు అన్నయ్య, నువ్వు అన్నిటి అన్ని సమస్యల మీద మాట్లాడతావు కదా, ఈ దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు, దీని మీద ఎందుకు మాట్లాడలేదు? నేను రెండు మూడేళ్ల క్రితమే నీ మీద మాట్లాడాను అన్నయ్య. నాకు ఫేస్బుక్లో మామూలుగా ట్రోల్ చేయలేదు అన్నయ్య, నన్ను చాలా భయంకరమైన దాడి చేశారు అన్నయ్య. అవన్నీ మనసులో పెట్టుకుని దాచుకుని ఇన్నాళ్ళు ఊరుకున్నాను. బట్ ఆ yuva samrat అన్నయ్య ఆడి బాగా డబ్బులు ఎక్కువైపోయాయి అన్నయ్య, ఆడికి ఆడికి బాగా బలిసి ఉంది, ఆడి డబ్బులు ఎక్కలేదు అన్నయ్య, కాబట్టి ఆడు మాట్లాడతాడు. నువ్వు కనుక నువ్వు సంపాదించిన దాంట్లో ఆడికి ఇటుకి డబ్బులు తగలేస్తున్నావు, నాకు యాభై లక్షలు కోటి ఇచ్చావంటే సైలెంట్ అయిపోతాను అన్నయ్య, అంతే మరి. లేకపోతే ఇదిగో ఇలాంటి వీడియోలు వచ్చేస్తాయి మరి బయటికి. సో ఇప్పుడు ఒక చిన్న యాడ్ బ్రేక్ తీసుకుందాం.
హాయ్, నేను మీ వర్ష రాయ్. నేను ఇప్పుడు మీ ఏరియాలో గంజాయి అమ్మేటటువంటి వాడిని ప్రమోట్ చేయబోతున్నాను. ఎందుకంటే నేను కనుక ప్రమోట్ చేయకపోతే వేరే ఎవరైనా వచ్చి ఆ గంజాయిని ప్రమోట్ చేసే అవకాశం ఉంది. సో ఈ గంజాయి అమ్మడం ద్వారా వచ్చినటువంటి డబ్బులతోటి నేను ఒక ఇద్దరు పేద ప్రేమికులకి ఒక chilled boom boom beer and ఒక చికెన్ బిర్యానీ ప్యాకెట్ తోటి వాళ్ళని నేను సర్ప్రైజ్ చేయబోతున్నాను. ఆ సర్ప్రైజ్లో భాగం మీరు కూడా అవ్వాలి అనుకుంటే, ఒకవేళ మీరు కూడా పేద ప్రేమికుడు అయి ఉంటే మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఫేస్బుక్ని ఫాలో కండి. సో నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అది ఏ సెంటర్లో ఎప్పుడు ఎలా అనేటటువంటిది మీ ఊహకే వదిలేస్తున్నాను. నేను మీ వర్ష రాయ్.
సో అదనమాట, చూసారు కదా, మీకు కూడా నచ్చితే మరి మీరు ఆ యాడ్ను ఫాలో అవ్వండి. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఒక అమాయకమైనటువంటి ఒక యాంకర్ గారు, ఒక ప్రముఖ అది ఛానల్ అనాలో ఓటీటీ ప్లాట్ఫామ్లో ఏదో, అంటే తప్పులేదు చెయ్యొచ్చు, నేను దానికి ఏం అంటలేదు ఆవిడ కూడా కదా, అమాయకంగా అవునా ఏంటి మీకు ఇంత అన్యాయం జరిగిందా, మీ మీద ఇలా చేశారా అని అడుగుతుంటే నాకు నిజంగా డౌట్ వచ్చింది, ఏంటి ఇంత అమాయకమైనటువంటి పసి మొగ్గ మీద ఇన్ని అబండాలా, ఇన్ని నిందలా, ఏంట్రా ఇది వై అని అనిపించింది. కాకపోతే అంటే అది ఒకప్పుడు తెలిసి ఉండేది కాదు, అంటే మనకి అప్పట్లో పేపర్లు మాత్రమే చదివి న్యూస్లో ఓన్లీ నాలుగు బులెటిన్లు మాత్రమే వచ్చేటువంటి రోజుల్లో నిజంగానే ప్రజలు చాలా అమాయకంగా ఉండేవారు, వాళ్ళకి ఏమీ తెలిసేది కాదు. ఈ మధ్యకాలంలో ఓడిపోయినటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు, మనం అలా విదిలిస్తే జనం ఓట్లు పడిపోతాయి అనుకున్నారు. కాకపోతే జనం తెలివి మీరారు, తెలివితేటలు తెచ్చుకున్నారు, ఏది మంచి ఏది చెడు ఫుల్ క్లారిటీ తోటి ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి సోషల్ మీడియా ఉండగా మీరు ఎవరిని మోసం చేయలేరు. మేబీ కల్కి అని చెప్పేసి సినిమా తీశారు, కల్కి అవతారం అంటే మేబీ సోషల్ మీడియా ఏమో, నాకు అలాగైతే అనిపిస్తుంది. సో ఇక పాయింట్కి వస్తే, ఇప్పుడు అంటే అందులో ఉన్న ఒక క్వశ్చన్కి మనోడు ఆవేశంగా సమాధానం చెప్తూ బెట్టింగ్ గేమ్స్ బొక్క, నేను చెప్పితే ఆడు చేస్తాడు, ఆడు చెప్పితే ఆడు చేస్తాడు, ఈడు ఈడు అందరూ చేస్తారు, కాకపోతే వాళ్ళందరూ చేస్తే ఎక్కువ బెట్టింగ్లు ఆడేస్తారు, నేను కనుక చేసి నేను చెప్తే తమ్ముడు వద్దమ్మా ఒక వెయ్యి రూపాయల కన్నా పెట్టద్దమ్మా ప్లీజ్ అన్న బుజ్జి అని నేను చెప్తే ఆ వెయ్యి రెండు వేలతోటి ఆపేస్తాడు. నేను చేయడం వల్లే ఆ యాప్లో ప్రమోషన్ తగ్గుతుంది, లేకపోతే ఇంకోటి ఎవడైనా చేసి ఉంటే ఇంకా చాలా ఘోరాలు జరిగిపోయిండేవని చెప్తున్నాడు. నాకు అసలు ఆ పిచ్చి లాజిక్ ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే క్వశ్చను ఆన్సర్ నువ్వే ప్రిపేర్ అవుతావు అనేటటువంటిది మాత్రం నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏంటి వేల కోట్ల రూపాయలు మీ పేరును ఉన్నాయంట కదా, ఏంటండి నిజమా అని అడిగితే వెంటనే మనం బ్యాంక్ స్టేట్మెంట్ అంటే ఆవిడ అడ్రస్ తీసుకుని ఆవిడ బ్యాంక్ స్టేట్మెంట్ ఇవన్నీ తీసి ఈ క్వశ్చన్ అడుగుతుందని తెలుసా నీకు ముందు? లేకుండా మరి బ్యాంక్ స్టేట్మెంట్ జేబులో తిరుగుతున్నావా? ఇప్పుడు నా బ్యాంక్ స్టేట్మెంట్ ఈ దాంట్లో ఎంత ఉందో చెప్పు నువ్వు. నా నాకేం అర్థం కాలేదు. హౌ అంటే ఆవిడ బ్యాంక్ స్టేట్మెంట్ చూపించడం దానికి సంబంధించి ఆవిడ ఆశ్చర్యపోయిందేమో కానీ నేను ఆశ్చర్యపోలే. నేను ఎక్కడ ఆశ్చర్యపోయానంటే అసలు ఈ క్వశ్చన్ వస్తుందని తెలిసి నువ్వు బ్యాంక్ స్టేట్మెంట్ జిరాక్స్ పేపర్లు తీసుకొచ్చి చూపించో చూడు ఇంటర్వ్యూలో, అక్కడ ఆశ్చర్యపోయాను, అక్కడ డౌట్ వచ్చింది అదే నాకు అదే విషయం. కాబట్టి నాకు కూడా ఇవ్వాలన్నయ్య, నువ్వు వాటా ఇవ్వాలి, ఇవ్వకపోతే మాత్రం నేను ఊరుకోను. ప్లస్ ఇంకోటి, సో ఈ బెట్టింగ్స్ యాప్స్ లేకపోతే ఇంకోటి ఇవన్నీ ఇల్లీగల్ కాకపోతే నేను మాత్రం లీగలే. అంటే ఇప్పుడు దొంగ మందు అమ్మేటటువంటి వాడు ఉంటాడు, దొంగ మందుకి బ్రాండ్ వేసి బూమ్ బూమ్ అని అమ్మేటటువంటి వాడు ఉంటాడు. సో అవన్నీ కరెక్ట్ అని ఎలా అవుతాయి, ఎలా స్టేట్మెంట్ ఇస్తావు నువ్వు? అక్కడే నువ్వు దొరికేసావు. దావూద్ ఇబ్రహీం అనేటటువంటి వాడు ఉన్నాడు, ఆడేంటో అందరికీ తెలుసు. కాకపోతే ఆడు మహాత్ముడు అని నమ్మేటటువంటి జనాలు కూడా ఉన్నారు, ఆ పక్కన బస్తీలో ఉంటారు. ఏం చేస్తారంటే వీడు ఇన్ని కోట్లు దొబ్బేస్తాడు కదా, హ్యూమన్ షీల్డ్ కావాలి కొంతమంది ఆడికి, అంటే కొంతమంది బానిసలు, కొంతమంది గొర్రెలు కావాలి. వాళ్ళకి ఎలా చిల్లర విసురుతాడు. చిల్లర విసరగానే ఏమవుద్దంటే రేపటి రోజున ఆ చిల్లర మన దగ్గర కూడా వస్తుందేమో ఆశతో కొంతమంది చిల్లర తీసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేస్తారు. దానికి డబ్బు వాడతాడు, మతాన్ని కూడా వాడతాడు, దాన్నే షీల్డ్గా చేసుకుని ఒక పెద్ద మాఫియా సామ్రాజ్యాన్ని సృష్టించాడు. కాబట్టి మీకు కనబడుతున్నటువంటి ఆ వ్యక్తి వెనకాల ఖచ్చితంగా ఆ పిల్లోడు కాదు, ఒక పెద్ద నెట్వర్కే ఉంది. ఈ విషయాన్ని నేను రెండు మూడు ఏళ్ల క్రితమే నేను చెప్పాను. ఎందుకంటే ఇది ఒక్కడి వల్ల సాధ్యం అవ్వదు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి మనీని ఇప్పుడు సడన్గా వచ్చి మనకి ఎవడన్నా ఐదు లక్షలు పది లక్షలు ఇస్తేనే ఏ బ్యాంకులో పెట్టాలి, ట్యాక్స్ పడిపోద్దా, లేకపోతే ఏం చేయాలి, ఏం చేయాలి, బుర్ర పిచ్చెక్కిపోద్ది. మీకు చాలామందికి అనుభవం అయ్యే ఉంటుంది నాకు తెలిసి. ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ అమ్మేమనుకోండి, డబ్బులు వచ్చినా ఆ డిపాజిట్ని ఎన్ని రోజులు ఉంచాలి, ఎన్ని రోజులే ఉంచాలి, తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో ప్రాపర్టీ దాంట్లోకి మార్చేయాలి, లేకపోతే వేరే వేరే పేర్ల మీద డిస్ట్రిబ్యూట్ చేయాలి. అలాగే ఉంటే కనుక చాలా భాగం ట్యాక్స్లోకి వెళ్ళిపోతుంది. బట్ ఇవన్నీ మాలాంటి మనలాంటి మధ్యతరగతి వాళ్ళకే మనం వర్తిస్తాయేమో, ఆడికైతే వర్తించమేమో అనుకుంటున్నాను నేను. ప్లస్ ఇంకోటి, ఇలా ఎగరేస్తాను, ఇలా చిల్లర ఎగరేస్తాను, కరెన్సీ నోట్లు పంచిపెట్టేస్తాను ఏదో చెప్తున్నాడు.
ఆర్బీఐ రూల్స్ ప్రకారము నోట్లను చింపినా లేకపోతే ఇంకోటి ఏమన్నా చేసినా బొక్కలే ఎత్తారు భయ్యా. మీకు మరి మీకు తెలుసో తెలీదో నాకైతే తెలియట్లేదు. సో అంత స్ట్రిక్ట్గా ఉంటాయి. బ్యాంకుకి సంబంధించి కూడా కొన్ని లాస్ ఉంటాయి. ఆ లాస్ ప్రకారం వెళ్ళకపోతే మాత్రం పొంగి బజాయించేస్తారు. అర్థమవుతుందా? సో అది సిచ్యువేషన్. ఇప్పుడు నా ఎదుగుదల చూసి మీరందరూ ఓర్వలేకపోతున్నారు అంటున్నారు. ఏమి ఎదిగావు భయ్యా నువ్వు, నాకు చెప్పు అర్థం కాదు. అంటే ఏ రకంగా ఎదిగావు నువ్వు, దేన్ని బేస్ చేసుకుని ఎదిగావు? ఇప్పుడు నేను ఒక వంద రూపాయలు సంపాదించాను. ఆ వంద రూపాయల్లో నుంచి పది రూపాయలు ఇరవై రూపాయలు నేను దానం చేశాను. దీన్ని దానం అంటారు. అలా కాదు, నేను ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒకటి దానం చేస్తున్నానని చెప్పి ఓ పది మంది దగ్గర వెయ్యేసి రూపాయలు కలెక్ట్ చేసుకుని ఒకడికి వెయ్యి ఇచ్చి మిగతా తొమ్మిది వేలు నొక్కేస్తే దాన్ని ఏమంటారు? Point one. Point two, అసలు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అనేటటువంటివి, అది బెట్టింగ్ యాప్స్ అని అంటున్నారు కానీ లోన్ యాప్స్ కూడా కొన్ని ఉన్నాయి. వాడు మీకు ఆ యాప్ ఇన్స్టాల్ చేయగానే వాడు మొత్తం అన్నీ కూడా యాక్సెస్ తీసుకుంటాడు. మీ కాంటాక్ట్ యాక్సెస్ తీసుకుంటాడు, వాట్సాప్ యాక్సెస్ తీసుకుంటాడు, మీ ఫేస్బుక్ మెసెంజరు, ఫేస్బుక్ యాక్సెస్, మొత్తం అన్ని యాక్సెస్లు వెళ్ళిపోయేలాగే వాడు ఆల్గరిథం రాసుకుంటాడు. రాసుకున్న తర్వాత యాప్ ఇన్స్టాల్ అవుతుంది. మీరు డబ్బులు తీసుకుని నీతిగా న్యాయంగా ధర్మబద్ధంగా వాడు ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ కట్టేసినా కూడా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మొదలెడతాడు బ్లాక్మెయిల్. అది చాలామంది అనుభవించే ఉంటారు. ఈ మధ్య రీసెంట్గా నా దగ్గర కూడా ఒక ఇష్యూ వచ్చింది. వీలైతే వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళు ఎలా బాధపడ్డారో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా వాళ్ళు మీడియా ముందుకు రావడానికి ఇంకా కరెక్ట్గా రెడీగా లేరు, అందుకని పర్సనల్ వీడియోలో మాట్లాడుతున్నాను. సో ఇలాగే ఈ బెట్టింగ్ యాప్లే కాదు, ఈ లోన్ యాప్ల వల్ల కూడా ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే అన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే బాగా డబ్బులు దోలు తీరిపోయినటువంటి ఆడతాడు అంటున్నాడు. బాగా డబ్బులు దోలు తీరిపోయినటువంటి బెట్టింగ్లు ఎందుకు వేసుకుంటాడు? అది డబ్బుతో పనే ఉంది, బుర్ర పని చేస్తుంది అసలు నీకు. మధ్య రకంగా ఉండి రూపాయి పెడితే పది రూపాయలు వచ్చేయాలనేటువంటి ఆశతో ఉండేటటువంటి మధ్యతరగతి ఆడతాడు. పేదోడు కూడా ఆడాలని ఉన్నాగా అది పట్టించుకోడు. ఎందుకంటే ఈ డబ్బులు పెట్టడం కింద బయటికి మంది ఎత్తే బాగుంటుంది అనుకుంటాడు తప్ప బెట్టింగ్ దూరం పెద్దగా రాడు. ఆడు బెట్టింగ్ వేయాలంటే ముందు ఆడి చేతిలో ఆ బెట్టింగ్ యాప్ రన్ అయ్యేటటువంటి టచ్ ఫోన్ లాంటిది ఫోన్ ఉండాలి, ఆ యాప్ స్టోర్ అయ్యేటటువంటి మెమరీ ఉండాలి, అది ఆడేటటువంటి నాలెడ్జ్ ఉండాలి, ప్లస్ ఆడికి వైఫై ఉండాలి. సో ఇవన్నీ ఏదో కింద మీద పడి సెట్ చేసుకుని మొబైల్ డేటాతో దేనితో సెట్ చేసుకుని ఆడేటటువంటి మధ్యతరగతి జీవులే ఉంటారు అన్నయ్య. బాగా కోపేకి ఇప్పుడు నేను చేయకపోతే ఆడు ఎవడో చేస్తాడంటున్నాడు. ఇది ఎక్కడ లాజిక్ అది అసలు అర్థం కావట్లేదు. ప్లస్ ఇంకోటి, నేను ఒక టెంపుల్ కడుతున్నాను. ఆ టెంపుల్ అంటే ఇప్పుడు మతాన్ని కూడా యాడ్ చేస్తున్నాడు. సో అంటే ఏదైతే ట్రెండింగ్లో ఉందో, అంటే ఇప్పుడు ఒకప్పుడైతే నేను సమాజ సేవ చేస్తున్నాను, చర్చి కడుతున్నాను, మసీదు కడుతున్నాను అంటే ఒక వేవ్ వచ్చేది. ఇప్పుడు వేవ్ మారింది కదా, హిందూ ధర్మము వీటి మీద ఎక్కువగా మాట్లాడేటువంటి వాళ్ళు ఎక్కువ అయ్యారు. సో అందువల్ల ఇప్పుడు టెంపుల్ కడుతున్నాను, ఆ టెంపుల్ కడితే చాలా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి దాన్ని కట్టకుండా కొంతమంది దుర్మార్గులు, అంత పని అంత అవసరం ఎవడికుందన్నయ్య? నిన్ను నువ్వు టెంపుల్ కడుతుంటే ఆపేసి అంత ఏముంది?
ఆల్రెడీ ఉన్న పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి, ఆటలు కాపాడు డబ్బులెట్టి. నువ్వు అలా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఏముంది? నీ ఎజెండా ఏంటి? రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నావా? లేకపోతే మదర్ తెరీసా వెళ్ళిపోయిన తర్వాత లోటుని పోడ్చడానికి ఫాదర్ తెరీసా అవుదాం అనుకుంటున్నావా? నీ ఎజెండా ఏంటి చెప్పు. ఎందుకంటే నేను ఆ యాంకర్లకు కాదు, వీలైతే నేను ఇంటర్వ్యూ చేస్తాను, నా ఎదురుకుండా రా, నేను వేసే క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పు నువ్వు, ఓకేనా? అప్పుడు చూద్దాం నీలో జెన్యూనిటీ ఎంత ఉందో ఏంటో. నీ స్మైలు, ఐస్, మాట్లాడే మాటలు అన్నీ ఫేక్ అని అర్థమవుతుంది. సో ముందే మనం ప్రిపరేషన్ అయితే తప్ప దిగము అనేటటువంటిది కూడా కనబడతా ఉంది. అంటే ఇవి భవిష్యత్తులో ఈ బెట్టింగ్ యాప్స్ అనేటటువంటివి ఏ రేంజ్కి వెళ్ళొచ్చు అంటే, హంగర్ గేమ్స్ అనేటటువంటి ఒక హాలీవుడ్ మూవీ ఉంది. ఏంటంటే లైవ్లో చాలామంది చూస్తుంటారు, కొంతమందిని ఒక అడవిలో వదిలేస్తారు. అందులో అందరికీ స్పెషల్ స్కి టాలెంట్స్ ఉంటాయి, స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ ఉన్నటువంటి ఒక్కొక్కడి మీద ఒక్కొక్కడు బెట్టింగ్ వేసుకుంటాడు. ఎవడు ఎవరిని చంపుతాడు అనేటటువంటిది యాంటిసిపేషన్ ముందు ఊహించాలి. సో ఆ చంపిన వాళ్ళ మీద బెట్టింగ్స్ అంటే ఇది కూడా ఇల్లీగల్గా జరుగుతుంటుంది. ఒక జైలర్ ఒక లేడీ ఉంటుంది, ఆ జైలర్ ఆ లేడీ ఆడిస్తుంటుంది. దాన్ని బట్టి వీళ్ళకి ఆ కంపెనీ కమిషన్ వెళ్తుంటుంది, దాంతో అందరినీ మేనేజ్ చేసుకుంటూ ఏదో డబ్బులు సంపాదించుకుంటూ ఏదో చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి కూడా భవిష్యత్తులో వచ్చే ప్రమాదం ఉంటుంది ఈ యాప్స్ వల్ల. ఎందుకంటే ఆ యాప్ వచ్చినటువంటి వాడికి అందులో లెవెల్స్ ఏవో ఉంటాయి, లెవెల్స్ వచ్చినటువంటి వాడికి ఇలాంటివి కూడా పెట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఈ బెట్టింగ్ యాప్స్ యొక్క విపరీతమైన పరిణామాలు భవిష్యత్తులో ఇలా కూడా ఉండొచ్చు. సో వీటన్నిటినీ కూడా ప్రమోట్ చేసేటటువంటి యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మాలాంటి వాళ్ళకి వాళ్ళు రారు ఎవరు, ఒకవేళ వచ్చినా కూడా మేము యాక్సెప్ట్ చెయ్యం కాబట్టి మమ్మల్ని పట్టించుకోరు. కాకపోతే వీళ్ళు ఏంటంటే అదే పనిలో ఉంటారు. అంటే ముఖ్యంగా అమ్మాయిలు, మీరు మాత్రం మొన్న చూశాను ఒక ముగ్గురు నలుగురు కూడా వ్యక్తిగతంగా మీరు చాలా మంచోళ్ళు అయి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, అమాయకంగా ఉండి ఉండొచ్చు మా అన్నయ్యలాగా. కాబట్టి మీరు కూడా ఆ యాప్స్ని ప్రమోట్ చేయకండి దయచేసి. ఒకవేళ డబ్బులు తీసుకుని ఒకవేళ చేసి ఆల్రెడీ ఉన్నా కూడా ఇక నుంచి మానేయండి. సో ఫైనల్గా అన్నయ్య చెప్పేది ఏంటంటే, మీరు అకాడమిక్స్ కంప్లీట్ చేశారంటే, నేనైతే టెన్త్ ఫెయిల్ అని నేను ఒప్పుకుంటాను, టెన్త్ ఫెయిల్ నేను చదువుకోలేదు కదా. మా అన్నయ్య అంటున్నాడు, ఆ బొక్క నేను ఆల్రెడీ చదువుకున్నాను, ఇప్పుడు మార్క్ జుకెన్బర్గ్ అనేటటువంటి వాడు ఏం చదువుకున్నాడు, గొప్పడు అవ్వలేదు అంటున్నాడు. కరెక్ట్ చెప్పావన్నయ్య, నువ్వు నేను మార్క్ జుకెన్బర్గ్ ఒకటే. సో మనం అందరం కూడా మేధావులుగా అవ్వడానికి చదువుకోకపోవడమే కారణం, అంతే. ఇది ఫైనల్ స్టేట్మెంట్. సరే మరి ఇది మరి ఇంకా మీరు ఆడి భజన చేసుకుని ఆడి మీ అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాను అన్నయ్య. బట్ నేను మాత్రం ఫస్ట్లో అడిగిన రిక్వెస్ట్ మాత్రం మర్చిపోవద్దు. లేకపోతే ఈ వీడియోకి part two, part three infinite అనమాట, అన్ని పార్ట్లు వచ్చేస్తాయి. మరి అది మరి ఉంటా మరి, బాయ్ బాయ్.